శ్రీ వైష్ణవ అభిమాన క్షేత్రం మధురాంతకం. శ్రీ వైష్ణవ ఆచార్యుడైన రామానుజుల వారికి పంచ సంస్కారములు జరిగిన ప్రదేశం. తమిళనాడు రాష్ట్రంలోని కాంచీపురం జిల్లాలో ఉన్న చిన్న పట్టణం ఈ మధురాంతకం. రావణ సంహారం జరిగాక రాముల వారు సీతా సమేతుడై అయోధ్యకు తిరిగి వెళుతూ భరద్వాజ మహర్షి ఆశ్రమం వద్ద ఆగారు. అక్కడ పుష్పక విమానం దిగి భరద్వాజ మహర్షిని సేవించారు. పుష్పక విమానం దైవ విమానం కావటం చేత భూమిని తాకదు, కొంత ఎత్తులో నిలిచి ఉంటుంది. రాముల వారు సునాయాసంగా విమానం దిగారు. సీతమ్మ సుకుమారి కనుక దిగటానికి అవస్థపడింది. రాముల వారు ఆమెకు చేయూతనిచ్చి దింపుకున్నారు. అది చూచిన భరద్వాజ మహర్షి సీతా కళ్యాణ వైభోగం సేవించలేని వారి కొరకు అదేవిధంగా తిరుక్కళ్యాణ తిరుక్కోలంలో వేంచేసి ఉండి భక్తుల ననుగ్రహించాలని కోరారు. అలాగేనని సీతారాములు అదేవిధంగా వేంచేసి భక్తులను అనుగ్రహిస్తున్నారు. ఆనాటి భరద్వాజాశ్రమమే నేటి మధురాంతకమని ఐతిహ్యము. మూలస్థానంలో సీతారాములు కళ్యాణ తిరుక్కోలంలో చేతులు కలుపుకొని సీతాపిరాట్టి ఎడమ చేయి రాముల వారి కుడి చేతిలో పట్టి దర్శనమిస్తారు. స్వామికి ఎడమ భుజం వైపు లక్ష్మణ స్వామి వేంచేసి ఉంటారు. ధ్వజస్తంభం వద్ద గరుడల వారి సన్నిధి ఉంటుంది. ఆలయం బయట కోనేరు పక్కన ఆంజనేయుడి సన్నిధి ఉంటుంది. కాంచీపురంలోని శ్రీ వరదరాజ పెరుమాళ్ మందిరంలో ఉన్న తిరుక్కచ్చినంబి ద్వారా రామానుజుల వారికి శ్రీరంగంలోని ప్రియానంబి వారి దగ్గరికి వెళ్ళమని ఆదేశం లభించింది. ఆ ప్రకారం రామానుజుల వారు శ్రీరంగం బయలుదేరారు. అక్కడ శ్రీరంగంలో పెరియనంబి వారికి రామానుజుల వారిని శ్రీరంగం తీసుకురమ్మని శ్రీ రంగనాథ స్వామి వారి ఆదేశం. స్వామి ఆదేశానుసారం పెరియనంబి కాంచీపురానికి బయలుదేరాడు. ఇద్దరూ మధురాంతకంలో కలిశారు.
పెరియనంబివారు కాంచీపురంలో రామానుజుల వారికి సమాశ్రయము అనుగ్రహించాలని అనుకున్నారు. కానీ రామానుజుల వారు గతంలో తాము శ్రీరంగంలో యా మునుల వారిని సేవింపబోగా అప్పటికే వారు పరమపదించిన విషయం జ్ఞాపకం చేసి క్షణభంగురమైన జీవితంలో గతకాలం మరలి రాదని తమకు గల ఆర్తి గమనించి అక్కడే సమాశ్రయము అనుగ్రహించాలని వేడుకున్నారు. సరేనని పెరియనంబివారు అక్కడి శ్రీ కోదండరామచంద్రస్వామి వారి కోవెలలో విడిది చేస్తారు. రామానుజుల వారు శ్రీ వరదరాజస్వామి వారి ఆదేశానుసారం పెరియనంబి వారిని ఆచార్యులుగా స్వీకరించి వారిచే సింహమాసం శుక్ల పంచమి తిథి నాడు పంచమ సంస్కారములను పొందిన పవిత్ర ప్రదేశం ఈ మధురాంతకంలోని శ్రీ కోదండరాముల వారి కోవెల. అప్పటి వరకు రామానుజుల వారు గృహస్థాశ్రమంలో ఉన్నారు. కావున ఇక్కడ వారు అంచులున్న తెల్లని పంచకట్టులో దర్శనమిస్తారు. ఈ కోవెలలో రామానుజుల వారికి సమాశ్రయము అనుగ్రహించటానికి వినియోగించిన శంఖ చక్ర ముద్రలను చూడవచ్చు. ఈ కోవెలలో కుడివైపు జనకజవల్లి తాయార్, ఎడంవైపు ఆండాల్ సన్నిధులు, చక్రతాళ్వార్ సన్నిధి, ఆళ్వార్ సన్నిధి, రామానుజుల వారి సన్నిధిలోనే పెరియనంబి వారు విడిగా వేదాంత దేశికుల వారి సన్నిధి ఉన్నది. వెలుపలి ప్రాకారంలో ఆండాల్ సన్నిధి, వెనుక పక్కన ఉన్న చిన్న మండపంలో రామానుజుల వారికి పెరియనంబి పంచ సంస్కారములు చేస్తూ ఉన్నట్లు చిత్రీకరించి ఉంటుంది. స్వస్తి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.